నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోర్టుకి అఖిలపక్షం నాయకులు చేరుకున్నారు. గత కొద్ది రోజులుగా కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ తరలింపుపై జరుగుతున్న అనేక సంఘటనల నేపథ్యంలో పోర్టు సీఈఓ జీజే రావుతో చర్చించేందుకు పోర్టుకు వెళ్లారు. మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ ఆధ్వర్యంలో T D P, B J P, Janasena, Congress, C P M, C P I తదితర పార్టీలు అఖిలపక్షంగా ఏర్పడి పోరాటం చేస్తున్న నేపథ్యంలో కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగులు చేస్తున్న సేవ్ కంటైనర్ టెర్మినల్ పోరాటానికి మద్దతుగా పాల్గొన్నారు.
మంత్రి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆ రోజు మేము ఇచ్చాం. మూడు లక్షలు అంటే ఆరు లక్షలు ఏడు లక్షలు చేయించేసేసి రైతుల భూములు ఇప్పించాం. మళ్ళీ ఒక మూడు వేల ఎకరాలు I mean Navayuga C V Rao గారు కొన్నారు. ఆరు వేల ఎకరాలు ఈరోజు అక్కడ ఉంది. దాన్ని బేస్ చేసుకొని కృష్ణపట్నం ఎస్ఈజెడ్ ఆరు వేల ఎకరాలు, ఎన్టీపీసీ రెండు వేల ఐదు వందల ఎకరాలు, ప్లస్ కిసాన్ ఎస్ఈజెడ్ రెండు వేల ఎకరాలు, పదహారు వేల ఐదు వందల ఎకరాలు ఈ కృష్ణపట్నం పోర్టు కోసం సేకరించింది. థర్మల్ స్టేషన్స్ కాకుండా వాటన్నిటినీ మూల కూర్చోబెట్టి వాళ్ళ తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు మీకు త్యాగం చేసేస్తే వాళ్ళని ఈరోజు బల్క్ కార్గోలో దుమ్ములో ధూళిలో ముంచేసి పొల్యూషన్లో ముంచేసి ఆరోగ్యాలు దెబ్బతినిపోయి మనుషులు సచ్చే పరిస్థితి వచ్చి పదివేల మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు పోగొట్టుకుంటే ఆయన ఆయన చెప్పే మాటలు కానీ వింటే జీజేరావు గారి మాటలు ఆయన ఏదో సూక్తులు చెప్తున్నాడు. మేము చెప్పాం, అయ్యా మేము నీ పోర్టుకి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అధికారంలో ఉంటే ఈ పోర్టులోకి అడుగుపెట్టలే, ఇప్పుడు అపోజిషన్లో ఉంటే నీ పోర్టులోకి అడుగుపెట్టలే. నీ మాఫియా ఎంత ఆకురవడి, అదాని అనుకుంటే ఎంత. ఈరోజు అదాని ప్రపంచంలో richest man, eighth richest man, twelfth twelfth richest man in the world. ఇండియాలో కాదు, ఆరు లక్షల నలభై వేల కోట్లు నెట్వర్త్ ఉండే అదాని ఇటువంటి బచ్చాలను చూసి నువ్వు సొంత పోర్ట్ అని చెప్పేసి మార్చుకుంటే మేము చూడాలనా? మా మా ఉద్యోగాలు పోతాయి. ఆఖరాన డర్టీ పోర్ట్ తమిళనాడులో చెన్నైలో మీకు ఆ డర్టీ కార్గో బల్క్ కార్గోకి జనం తిరగబడితే తెచ్చి మా దగ్గర పెడతావా? ఈరోజు కంటైనర్ యార్డ్ మొత్తం ఐరన్ ఓర్ డంప్ చేసేస్తావా? ఇది స్పేర్ చేసే ప్రసక్తి లేదని చెప్పి చెప్పాం. మా జనం కోసం ఇది రాష్ట్రానికి ఒక ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్లో కృష్ణపట్నం పోర్ట్ అనేది ఎప్పుడో విజయనగరం రాజుల టైంలో ఆ పోర్టు మొదలైంది. దానికి ఒక చరిత్ర ఉంది. ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేసి రాజశేఖర రెడ్డి డెవలప్ చేసి రాజశేఖర రెడ్డి కొడుకు ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా అదానికి ఇచ్చేసి వాళ్ళు షిఫ్ట్ చేస్తుంటే నీ మంత్రి ఆగడాల వల్ల వాళ్ళు షిఫ్ట్ చేస్తున్నామనే సాకు పెట్టి చెప్తుంటే ఆపే పరిస్థితి లేదు. ఈ ముఖ్యమంత్రికి ఆ దమ్ము లేదు. అమర్రాజా వెళ్ళిపోవాలా, కియా వెళ్ళిపోవాలా, కృష్ణపట్నం పోర్ట్ వెళ్ళిపోవాలా, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండాలా ముఖ్యమంత్రి, నీ మంత్రి దోచుకుంటా మీరు కూర్చోవాలా. దీంట్లో మేము రాజీ పడం. ఒక అదృష్టం ఏంటంటే ఈరోజు ఆరు పార్టీలు Telugu Desam, B J P, C P M, C P I, Janasena, సారీ కాంగ్రెస్, అన్ని పార్టీలు, ఆరు పార్టీలు కలిసి ఈరోజు రిప్రజెంట్ చేసాం. మా స్వార్థం కోసం కాదు, మా కోసం కాదు. ఈడ మాదిరిగా ప్రతి